ఫ్రంట్ అయితే వాటర్ ఉంది ఈ విధంగా కూడా ఉన్నాయి, గోల్డ్ ఫిష్ కూడా ఉన్నాయి. అసలు భయపడట్లే చూడు, ఎలా దిగుతుంది చూడు. గాయస్ కింద చూడండి గాయస్, కుక్క కూడా ఉంది కింద. Hello guys, welcome to Azeem Shaikh vlog. Guys ఈ రోజు అయితే మా బిట్టుగడి ఇంటికి వెళ్తున్నాం, ఎందుకంటే వాడి దగ్గర చాలా love birds అంటే ఉన్నాయంట. సో చూడడానికి అయితే వెళ్తున్నాం, మీరు కూడా మాతో పాటు చూసేయండి. ప్రజెంట్ అయితే సీతారామ కళ్యాణ మండపం పక్కన పార్క్ ఉంది, ఆ పార్క్లో ఉన్నాం. సో ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాం, నేను సుధీర్ బ్రో, నాతో పాటు సుధీర్ బ్రో ఉన్నాడు.
హాయ్.
సో ముందు కలుద్దాం గాయస్. చూడండి ఫ్రంట్ అయితే వాటర్ ఉంది ఈ విధంగా. ఇదంతా ఒక చిన్న పార్క్ గాయస్. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు ఉంటుంది పార్కు. పెద్దది కాదు, కొంచెం చిన్నదే. అంటే సీతారామ కళ్యాణ మండపం పక్కన ఉంటుంది పార్క్ ఇది. చూడండి గాయస్, ఈ విధంగా ఉంది పార్కు. పక్కనైతే హనుమాన్ గుడి ఉంది గాయస్. ఫ్రంట్ అయితే మీకు కుందేలు కూడా చూపిస్తాను, బాతులు కూడా ఉన్నాయి గాయస్. కేజీలు చూడండి, కుందేలు అయితే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? రెండే ఒకటి అది
ఒకటి అక్కడ ఉన్నాయి.
ఎక్కడ ఉంది ఇంకా?
అక్కడ అది డౌన్ మెట్లు ఉన్నాయి కదా, మెట్లు.
గాయస్ కేజీలు అయితే ఒకటే ఉంది కుందేలు. చూడండి ఎంత ఖాళీగా ఉంది కేజీలు. మీ ఎక్కడ ఉన్నారా గాయస్? ఫ్రంట్ అయితే బాతులు చూడండి గాయస్. కిందే చూడండి, కింద కూడా ఉన్నాయి కుందేలు ఇది ఉన్నాయి. ఇక్కడైతే 4 కుందేలు ఉన్నాయి గాయస్. ఆ చివరిన ఒకటి, ఇక్కడ 3 ఉన్నాయి. చూడండి ఎలా పడుకున్నాయో గాయస్. చూడండి ఐస్ పింక్ కలర్లో ఉన్నాయి. అరే ఐస్ చూడు చాలా బాగున్నాయి ఐస్. దాని ఐస్ చూడు ఎంత బాగున్నాయో,
అన్నీ అలాగే ఉన్నాయి, నాలుగు అలాగే ఉన్నాయి.
4 ఉన్నాయి గాయస్. ఫైనల్ అయితే మేము పార్క్ నుంచి వచ్చేసాం. ఇప్పుడైతే బిట్టుగాడి ఇంటికి వెళ్తున్నాం. నేను సుధీర్ బ్రో. నా బండి అయితే ఇక్కడ ఉంది. కళ్యాణ మండపం అయితే ఇదే గాయస్, చూడండి చాలా బాగుంటుంది కళ్యాణ మండపం అయితే. దాని పక్కనే అయితే హనుమాన్ టెంపుల్ ఉంది గాయస్. ఇప్పుడైతే బిట్టుగాడి ఇంటికి వచ్చాం. ఆ వీధిలోకి చూడాలి బిట్టుగాడు ఉన్నాడు. గాయస్ బిట్టుగాడు వెళ్ళేది ఇదే చూడండి, పెద్ద బిల్డింగ్. లాంగ్ అయితే వెళ్తున్నాం. దా దారా.
ఉన్నాడు లేడు, తమ్ముడు ఉన్నట్టున్నాడు రా. చూపించు. అరే బర్నీ, అరే బర్నీ, బర్నీ, అరే బర్నీ. చూడండి, ఇక్కడ ఫిష్ ట్యాంక్ ఉంది. ఇందులో షార్క్ కూడా ఉన్నాయి, గోల్డ్ ఫిష్ కూడా ఉన్నాయి, గోరుమి కూడా ఉన్నాయి, గోరుమి ఫిష్. ఇక్కడ ఒక ట్యాంక్ ఉంది కానీ ట్యాంక్ లో ఏమీ లేవు. పైన గైస్, పైన చూడండి, ఫైటర్ ఫిష్ ఉన్నాయి మూడు. గైస్ ఇప్పుడైతే పైకి వెళ్తున్నాను, రండి. చూడండి, పైన అయితే ఈ విధంగా ఉంది చూడండి. అదే గైస్ ఫ్రంట్ చూడండి, ఇక్కడ చూడండి చాలా రకాల అయితే love birds అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి గైస్. లాన్ చూడండి, చూడండి గైస్, హంసభావరం అయితే ఉన్నాయి ఒక పేరు. స్పెషల్ గా love birds గురించి షెడ్ వేసాడు గైస్ బిట్టు. చూడండి షెడ్ అయితే ఈ విధంగా ఉంది. మీకు దూరం నుంచి చూపిస్తాను చూడండి గైస్. షెడ్ అయితే ఇలా ఉంది, పైన అయితే ఈ విధంగా ఉంది. మరి ఎంత ఎత్తరం ఉంది చూడరా కింద.
క్లీన్ చేయాలి కదా, క్లీన్ చేయాలి కదా.
అవును, క్లీన్ చేయాలి, క్లీన్ చేయడమేరా బాబు.
ఏ కింద ఇంకా ఉన్నాయి పావురాల్లాగా తెల్లగా రెండు, ఇటు ఒకటి అటు ఒకటి పెట్టారు.
గైస్ కింద కూడా చూడండి, వైట్ కలర్ అయితే హంసలు ఉన్నాయి. గైస్ love birds తో పాటు ఈ టైప్ బర్డ్స్ ఉన్నాయి. ఈ బర్డ్స్ పేరు నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. అట్లా చూడు, అసలు భయపడట్లా చూడు, ఎలా దిగుతుంది చూడు. అయ్యో
గేట్ ఎట్టుగా ఉంటున్నాయి ఇంకా.
అరే గైస్ ఇప్పుడైతే నేను కిందకి వెళ్ళిపోతున్నాను. గైస్ చూడండి, చాలా రకాలైతే ప్లాంట్స్ అయితే ఉన్నాయి చూడండి గైస్. ఇక్కడ నుంచి ఆ చివరి మొత్తం అంతా ప్లాంట్స్ ఉన్నాయి చూడండి. ఈ పక్క కూడా ప్లాంట్స్ ఉన్నాయి గైస్. కింద చూడండి గైస్, కుక్క కూడా ఉంది కింద. అరే బిట్టు,
దానిలో తీసుకున్నాయా?
బిట్టు,
అరే నీ.
ఈ బిట్టు కూడా ఎక్కడికి పోయాడు బాబోయ్, ఖర్చు వెళ్ళిపోయింది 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 వెళ్ళిపోయిందిరా బాబు. దా కిందకి వచ్చే, జాయికి వచ్చే. గాయస్ కుక్క అయితే వెళ్ళిపోయింది, మేము కిందకి వెళ్ళిపోతున్నాం. ఈ డోర్ స్పీడ్గా డోర్ వేసాయి, స్పీడ్గా డోర్ వేసాయి. ఈడ ఎక్కడికి పోయాడురా? గైస్ ఫైనల్లీ అయితే సుధీర్ బ్రో వాళ్ళ ఇంటికి అయితే వస్తాను. నేను డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని అందరూ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియో కలుద్దాం. అందరికీ take care, bye bye.
Bye bye.